Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సెకండ్ హ్యాండ్ వస్తువులు చాలా వరకు ఆన్లైన్ లో కొనాలి అంటే OLX అని ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. మొబైల్ ఫోన్స్ అని, ఇంకోటని ఇంకోటని, అందులో ఎక్కువగా అంటే మనకి ఒక మార్కెట్ ప్లేస్ అనమాట, డిజిటల్ మార్కెట్ ప్లేస్. దాంట్లో ఏదైనా సరే అమ్మడానికి కొనడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఈ మధ్య ఇంటికి సంబంధించి కూడా అద్దె కోసం వెతుకుతున్నప్పుడు దాంట్లో సెర్చ్ చేయడం జరిగింది. ఇలాగ ఒక అప్లికేషన్, ఒక వెబ్సైట్ మనకు, అది ఒక మొబైల్ అప్లికేషన్. దాంట్లో అన్ని రకాల గూడ్స్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటిది మనమే లిస్ట్ చేసుకోవచ్చు. మనం ఏదైనా ఒకటి అమ్మాలి, సపోజ్ నేనే నా ఫోన్ అమ్మాలి అనుకున్నా సెకండ్ హ్యాండ్ లో, ఆన్లైన్ లో పెట్టేశాను, అయిపోయింది. సో అలాంటి OLX లో ఒక ఇల్లు అమ్మకానికి వచ్చింది. నిజమే, రియల్ ఎస్టేట్ కూడా సపోర్ట్ చేస్తుంది కదా పవన్, తప్పే ఉంది దాంట్లో అని అనొచ్చు. కానీ ఇక్కడ వచ్చినటువంటి ఇల్లు అమ్మకం ఏది అంటే, ప్రభుత్వం లేఅవుట్లు వేసి మరీ కేటాయించి పేదలకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అని చెప్పి, అక్కడ ఇల్లు కట్టుకోవాలి ఆగమేఘాల మీద అని చెప్పి ఆనాడు ఆదేశాలు జారీ చేసి కనీసం మౌలిక సదుపాయాలు కూడా పూర్తి స్థాయిలో కల్పించకుండా కేవలం కరెంటు పోల్స్ మాత్రమే అక్కడ వేసి వదిలేసినటువంటి జగనన్న కాలనీలో కట్టుకున్న ఒక ఇల్లు, అదే సెంటు స్థలంలో కట్టుకున్నటువంటి ఒక ఇల్లు అమ్మకానికి పెట్టాడు OLX లో. పాపం అది ఆర్థిక ఇబ్బందులు అనుకోవాలో ఏంటో, చూస్తే ఆర్థిక ఇబ్బందులాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎటువంటి సౌకర్యాలు కూడా ఆ చుట్టుపక్కల లేకుండా, రహదారి సౌకర్యం లేదు, వాటర్ సౌకర్యం లేదు, డ్రైనేజ్ లేవు. ముందు లేఅవుట్లు వేశారు ప్రచారం కోసం ముందు లేఅవుట్లు వేసేసారు, అట్టహాసంగా బటన్ నొక్కారు, పట్టాలు ఇచ్చామన్నారు, ఫోటోలు వేసుకున్నారు, అంతా అయింది. తీరా ఇచ్చిన తర్వాత సరే ఉన్న వాళ్ళు కట్టుకున్నారు, లేని వాళ్ళు కట్టుకోలేకపోయారు. కానీ ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం మరిచిపోయిన సంగతి ఏంటంటే, ఇచ్చేసాంగా, ఇచ్చేసిన తర్వాత అన్నీ వాళ్ళే చూసుకోవాలి, మందే ఉంది అన్నట్టుగా వదిలేసి కనీస సదుపాయాలు కల్పించలేదు. డ్రైనేజీలు, రోడ్లు ఇవి ఏవి కల్పించలేదు. మరి కల్పించకుండా పాపం వాళ్ళు అక్కడ ఎలాగా ఉంటారు? కరెంట్ పోల్స్ మాత్రమే కనిపిస్తున్నాయి తప్పితే స్ట్రీట్ లైట్లు కూడా లేవు. ఇది ఎక్కడ జరిగింది ఏంటనేది చూస్తే, తెనాలి శివారులో నేలపాడు జగనన్న కాలనీలో ఇల్లుని తీసుకెళ్లి పెట్టారు. సో 5 లేఅవుట్లో లబ్ధిదారులకు అక్కడ ఇళ్ల స్థలాలు కేటాయించారు. చాలా మంది ఇళ్ల నిర్మాణాలు చేపట్టలేదు. కొంతమంది అప్పులు చేసి కట్టుకున్నారు. ఆర్థిక ఇబ్బందుల వల్ల వాటిని ఇప్పుడు అమ్మకానికి పెడుతున్నారు. ఎందుకంటే మాకు అక్కడ కనీసం సరైనటువంటి సౌకర్యాలు లేవు కాబట్టి. సరైన సౌకర్యాలు లేవు. ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇప్పటి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఒక్క లేఅవుట్ ని కూడా చెక్ చేసుకుంటూ వస్తుంది. దానికి టైం పడుతుంది. ఎందుకంటే ఎక్కడెక్కడ అక్రమంగా ల్యాండ్ లాగా వీళ్ళు పూల్ చేసి ఎక్కువ కొన్నారు, ప్రభుత్వానికి నష్టం వాటిల్లేలా చేశారు అనేది ఇంకొక పెద్ద స్కామ్ ఈ ఇళ్ల స్కామ్ లో నడుస్తుంది. పేదలకి ఇవ్వడం తప్పు కాదు, పేదలకి ఇవ్వడం ద్వారా స్కామ్ జరగలేదు, కానీ ఇచ్చేటువంటి క్రమంలో చేసినటువంటి ఒక స్కామ్ గురించి ఇప్పుడు అక్కడ కూపీలాగడం జరుగుతోంది. సో అందుకని రెండోది, గతంలో మనం అనుకున్నాం చౌడు నేలలు, ఆవ భూములు, లేదంటే మడాడవులు చదును చేసినటువంటివి అక్కడ ఏ విధంగా ఇచ్చారు అన్నది. అక్కడ నివాసయోగ్యం కాకుండా వాళ్ళు ఏమాత్రం కట్టుకుంటారు? సరే, ఎవడో అప్పు చేసి కట్టుకున్నాడు అనుకుందాం, అక్కడ ఇంకా ఎవరు వచ్చి కట్టుకోరు, వాడు తప్ప ఎవడో ఉండడానికి లేదు.
అది చాలా మంచి పద్ధతి కూడా కాదు. అలాంటి వాళ్ళు అమ్ముకోవడం తప్పితే ఏం చేస్తారు? అలాగే పాపం జగనన్న ఇంటిని అమ్మకానికి పెట్టుకున్నాడు ఒక లబ్ధిదారు. మరి ఈ ప్రభుత్వం అయినా కాస్త చూసి ఆ పేదల ఇళ్లకి సంబంధించి ఆ కాలనీలు అన్నీ కూడా తొందరగా పర్యవేక్షణ ఇవన్నీ చేసిన తర్వాత, పరిశీలన అంతా అయిన తర్వాత ఇమీడియట్ గా వాళ్ళకి మౌలిక సదుపాయాలు ఇవన్నీ కల్పిస్తే బాగుంటుంది అనేది చెప్పదగిన సూచన. అందులోనూ తెనాలి ఎమ్మెల్యే, పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఒకసారి వీటి మీద దృష్టి పెట్టాలి. ఆ ప్రభుత్వం వదిలేసింది కాబట్టే కదా ఇప్పుడు మనం వచ్చాం. సో ఇప్పుడు మనం కూడా వదిలేస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? అందువల్ల దయచేసి దీని మీద కాస్త దృష్టి పెట్టాల్సిందిగా మనవి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.